నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టమాటాలు పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దానికోసమని ఒక 10 నుండి 11 పచ్చిమిర్చి తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఆమ్లెట్తో గినక తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలని ఒక 7 టమాటాలని కొంచెం కొత్తిమీరని కూడా తీసుకున్నాను. కొత్తిమీరని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత టమాటాలని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ప్యాన్లో వేసుకొని బాగా వేపుకోవాలి. ఆయిల్ వేసుకుంటున్నాను 2 స్పూన్స్. టమాటా ముక్కల్ని కూడా వేసి మూత పెట్టి టమాటా ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతాయి. పచ్చడి కోసం ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలను, ఒక చిన్న సైజు నిమ్మకాయంత చింతపండును కూడా తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారు కదా ఎట్లా ఫ్రై అయ్యాయో. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండును కూడా వేసి యాడ్ చేస్తున్నాను. ఇలా గినక చేసినట్లయితే టమాటా పచ్చిమిర్చి పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ చట్నీ దోశల్లోకి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఆమ్లెట్ వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చింతపండు కూడా బాగా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దానికోసమని మిక్సీలో పచ్చిమిర్చిని, వేపుకున్న పచ్చిమిర్చిని వేస్తున్నాను. తర్వాత టమాటా ముక్కలను కూడా వేస్తున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా మిక్సీ పట్టుకోవాలి. అలా అని బాగా మెత్తగా పట్టుకుంటే అంత టేస్టీ ఉండదు. రోటి పచ్చడిలాగా లైట్గా ఒక 2 తిప్పులు తిప్పేసి ఆపేయాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే మెత్తగా పేస్ట్లా అయిపోతే బాగుండదు. దానికోసమే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఒక ఆనియన్ని ముందుగానే కట్ చేసి పెట్టుకొని అది కూడా ముక్కలు చేసి వేస్తున్నాను. ఇలా ఆనియన్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని నేను ఆనియన్ యాడ్ చేస్తున్నాను. మిక్సీ అయిపోయిన తర్వాత ఇట్లా ఒక గిన్నెలోకి పచ్చడిని తీసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకున్నట్లయితే చాలా టేస్టీగా హోమ్ మేడ్ రోటీ పచ్చడి లాగా ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా టమాటా పచ్చిమిర్చి రోటీ పచ్చడి లాగే వచ్చింది కదా, చూసారు కదా. మీరు కూడా ట్రై చేయండి. పచ్చడి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Subscribe to my channel. ఇట్లా సర్వ్ చేసుకొని ఒక ఆమ్లెట్తో తిన్నారంటే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుంది. Thank you. Subscribe to my channel.